హాయ్ ఫ్రెండ్స్, వినాయకుడి ఉత్సవం జరుగుతుంది. రండి పోయి చూద్దాం.
గణేష్ శివ వచ్చిండా? అంత వాళ్ళేనా? ఇంకెవరైనా? నాటకరాణి శ్రీనాథ్ నాయనా, శ్రీనాథ్ తొందరరా, ఎక్కడ నువ్వు? ఇంకా చాలా మంది జనాభా వచ్చేస్తారు, మేము డీజే పెట్టుకోవాలి నాయనా, ఎక్కడ తొందరరా మేము. ఒరే నాయన తొందర రాయన స్వాములారా, రారా నాయన, టైం అయిపోతుంది. నాటకరాని గిరి రావాలి, రావాలి, గిరి ఎక్కడికే రావాలి. మేసరగండు మేసరగండు నాగేశ్వరరావు రావాలి నాయన, రావాలి, త్వరగా త్వరగా రావాలి. ఆ ఇంకా నెక్స్ట్ ఎవరు? నాటకరాని ఆతూరు జయశంకర్. ఇంకెవరైనా? ఇంకెవరు రావాలి? ఇక నాటకరాని చిన్నయ్య చెప్పు. నాటకరా మేసరిగండు నాగేశ్వరరావు అయినా, నాగేశ్వరరావు ఎక్కడో తొందర వచ్చాను అయినా ఆపేమంటావా? నాటకరాని శ్రీనివాస్, నాటకరాని సేనయ్య, మేసరిగండు సేనయ్య, నువ్వు వస్తే మేము డీజే పెట్టుకోవాలి మేము ముందుగానే, తొందర రావాలి ఇక్కడ నువ్వు. శతమానం భవతి శతాయు పురస్సరేంద్రియ ఆయుష్. నాటకరాని వెంకయ్య లాస్ట్ నువ్వే రావాలి ఇంకా. చెప్పు కానీ చెప్పన్నా. నాటకరాని నాటకరాని శివశంకర్ మేసరి రావాలి. నాటకరాని దయాకర్ లాస్ట్ నువ్వే.
బాగా చేస్తున్నారు.
ఉట్టి దాత ప్రసాద్, ఉట్టి వీరుడు ప్రసాద్ రావాలి. మేసరగంటు కృష్ణ రావాలి. మేసరగంటు కృష్ణ రావాలి. మన్నేపల్లి వెంకట శేషయ్య, బ్రహ్మ ఇంటి పేరు పేరా? బ్రహ్మ ఇంటి పేరు పేరా? నాటకాల బ్రహ్మయ్య సంఘం శివాని వాచ్మెన్, వాచ్మెన్ నాటకరాని నాటకరాని దయాకర్ అరవకండి బై అరవకండి. ఇంకెవరు చెప్పండి, ఇంకెవరినైనా? ఆ బ్రహ్మయ్య, నాటకరాని బ్రహ్మయ్య వాళ్ళ కుమారుడు సుధాకర్, దేవస్థానం వాచ్మెన్లు ఇద్దరు వాళ్ళిద్దరు. మన్నేపల్లి వెంకట శేషయ్య రావాలి, రావాలి త్వరగా ఎక్కడున్నా. మేసరగండు కృష్ణ ఎక్కడున్నా? నాటకరాని వెంకయ్య నీదే లాస్ట్, రావాలి తొందర రావాలి, అయినా రావాలి.
ఆ అర్చకులు రఘుస్వామికి రఘుస్వామి గారికి అర్చకులు రఘుస్వామి గారికి సన్మానం సన్మానం.
త్వరగా రాండి అయినా. ఆయుష్యేవేంద్రియ. రంగ రావాలి. ఇంకా నాటకరాని సంతోష్ రావాలి, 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 రావాలి. మన్నేపల్లి వెంకట శేషయ్య ఎక్కడున్నా రావాలి. అయిపోయిందా శివ? అయిపోయిందా? ఎవరు ఉన్నారా? కనుక్కోండి, ఎవరైనా ఉంటే చూడండి. నాటకరాని చిన్నయ్య, నాటకాని Chinnaiah. Hello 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 hello. నాటకరాని Chinnaiah, Putukonti Srinivasa Reddy, Putukonti Srinivasa Reddy గారు. హలో, కానీ కానీ కబు కల కబు డీజే డీజే మాస్టర్ మనకు అనుకూలంగా మన సంఘం రావడం, అతను నేను సరే నేను పెడతాను కూడా చెప్పి మనకి సహాయం చేశాడు అతను డీజే అతను.
మ- మనకు అనుకూలంగా మాకే అతను డీజే అతను సారు వచ్చాడు, మనకు అన్ని చెప్పడం బాగానే ఉంది. ఈరోజు అతను డీజే కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నాడు. నాటకరాని చిన్నయ్య నీకోసం ఎదురు చూస్తున్నాను ఆయన సంఘంలో ఉన్నవా చెప్తున్నావా రావాలి.